నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాగబాబు, కొంతమంది నాగబాబు గురించి తక్కువ చేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఆయనేమి క్యారెక్టర్ లెస్ క్యాండిడేట్ అయితే కాదుగా. ఎందుకు చెప్తున్నానంటే సోషల్ మీడియాలో నాకు తెలిసి tdp లీడర్ అనుకుంటా, ఆమె లీడరు ఎవరో మొత్తానికి నాగబాబు గురించి ప్లస్ జబర్దస్త్ షో గురించి కొంచెం అసభ్యంగానే మాట్లాడిందని అనుకోవాలి. సరే, అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం అయ్యి ఉండొచ్చేమో, కానీ ఆమె ఏం మాట్లాడింది చూస్తా. బహుశా అది ఎడిట్ చేసిన వీడియోనా కాదా అనేది వాళ్ళకే తెలియాలి. సో ఆ వీడియో నేను యాడ్ చేస్తున్నా. ఏది ఏమైనా వ్యక్తిగతంగా కార్నర్ చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా ఫీలింగ్. ఒకవేళ ప్రభుత్వం ఆయనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకుంటే లేదు. కానీ ఇస్తారా లేదా పక్కన పెట్టేస్తే ఒక వ్యవస్థని తక్కువ చేసి మాట్లాడడం అనేది నాకు తెలిసి కరెక్ట్ కాదనుకుంటా. సో ఆవిడ గారు ఏం మాట్లాడినారో ఆ వీడియో ఒకసారి చూడండి. Thank you.
లేని ఒక చెత్త వల్గర్ కామెడీని ఎంజాయ్ చేసే నాగబాబుకి అంత సినిమా ఉందంటారా? అతన్ని కొంచెం మెంటల్లీ డిజార్డర్డ్ పర్సన్గా వదిలేయడం మంచిది. ఒక పొజిషన్.